అబ్బా, Batchelors అయితే భలే చేసుకుంటున్నారండి కూరలు అయితే. ఈ కర్రీ వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ బ్యాచిలర్ రూమ్ లో చేశారంట. మా అన్నయ్య టేస్ట్ అయితే చాలా బాగుంది చెల్లి అని చెప్పేసి నాకైతే ఈ వీడియో అయితే షేర్ చేశారు. మా అన్నయ్య వాళ్ళ రూమ్మేట్ ఎవరో చేశారంట. ప్రాసెస్ అయితే చెప్తాను, ఒక్కసారి వినేయండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఉల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని అవి బాగా ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయిన తర్వాత అందులో అయితే ఆల్రెడీ ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయలు కూడా వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో పసుపు, ఉప్పు వేసి బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసినట్టున్నారు. తర్వాత అందులో అయితే కొబ్బరి కూర అయితే వేసేసి కొబ్బరి కూర వేసి బాగా కలిపి ఒక టూ మినిట్స్ తర్వాత కారం అయితే వేసేసిన తర్వాత అది బాగా ఫ్రై అయ్యి బాగా తర్వాత ఇంకా లాస్ట్లో అయితే కొంచెం గరం మసాలా పౌడర్ ఏదైనా ఉంటుంది కదా, ఆ పౌడర్ అయితే జల్లేసుకొని కొంచెం ఫ్లేవర్ కోసం కరివేపాకు కూడా వేసేసుకొని కాసేపు అయితే మూత పెట్టి అయితే మగ్గించేశారు. నేనైతే వాళ్ళకి ప్రాసెస్ అయితే అడగలేదు, వీడియోస్ అయితే పెట్టారు. ఇంకా ఆ వీడియోకి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. నేనైతే ఇప్పటి వరకు ఇలా అయితే ట్రై చేయలేదు పచ్చి కొబ్బరికాయ కూర అరటికాయ అయితే. ఇంకా మీరైతే ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.